మిత్రులందరికీ నమస్కారం. మార్చి ఒకటవ తేదీన ఒక లక్ష కుటుంబాలకు కొత్త రేషన్ కార్డులను తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం జారీ చేయనున్నది. హైదరాబాద్, ఉమ్మడి రంగారెడ్డి, ఉమ్మడి మహబూబ్ నగర్ జిల్లాలో ఈ లక్ష కొత్త రేషన్ కార్డులను పంపిణీ చేస్తారు. ఇక తర్వాత మార్చి ఎనిమిదవ తేదీ తర్వాత ఇతర ప్రాంతాల్లో కూడా కొత్త రేషన్ కార్డులను జారీ చేయడం అనేది జరుగుతుంది. రాష్ట్రంలో కొత్త రేషన్ కార్డుల కోసం ప్రజలు ఎదురుచూపులు ఫలించనున్నాయి. రాష్ట్రంలో కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి వచ్చిన తర్వాత జనవరి ఇరవై ఆరున పదహారు వేల మూడు వందల కుటుంబాలకు కొత్త రేషన్ కార్డులను పంపిణీ చేయగా, మార్చి ఒకటో ఒకటవ తేదీన హైదరాబాద్, ఉమ్మడి రంగారెడ్డి, మహబూబ్ నగర్ జిల్లాలో పంపిణీ చేపట్టాలని ప్రభుత్వం తాజాగా నిర్ణయించింది. ప్రస్తుతానికి ఈ జిల్లాల్లో మాత్రమే ఎన్నికల కోడ్ లేకపోవడంతో వీటిని ఎంపిక చేశారు. వచ్చే నెల ఎనిమిది తర్వాత మిగతా జిల్లాల్లో జారీ ప్రక్రియను చేపట్టనున్నారు. నూతన రేషన్ కార్డుల కోసము ప్రజాపాలన కార్యక్రమంలో ప్రజావాణిలో మీసేవ వెబ్సైట్ నుంచి కులగణన సర్వేలో విజ్ఞాపనలు అందాయి. ఏండ్ల తరబడి పంపిణీ లేకపోవడంతో కొందరు రెండు మూడు సార్లు దరఖాస్తు చేశారు. ఇప్పుడు వాటన్నిటిని వడపోసి ఒక్క దరఖాస్తే తీసుకోవడం అధికారులకు పరీక్షగా మారింది. అయితే కులగణన సర్వేలో రేషన్ కార్డులు కావాలని అడిగిన వారి జాబితాను తొలి ప్రాధాన్యతగా తీసుకొని ఈ కొత్త రేషన్ కార్డులు ఇవ్వడానికి పరిశీలిస్తున్నారు. మార్చి ఒకటిన పంపిణీ చేయనున్న మూడు జిల్లాల్లో దాదాపు ఒక లక్ష పన్నెండు వేల మంది రేషన్ కార్డులకు అర్హులని ప్రాథమికంగా గుర్తించినట్లు పౌర సరఫరాల శాఖ వర్గాలు తెలియజేస్తున్నాయి. ఇందులో వికారాబాద్లో ఇరవై రెండు వేలు, నాగర్ కర్నూలులో పదిహేను వేలు, వనపర్తిలో ఆరు వేలు, నారాయణపేటలో పన్నెండు వేలు, మహబూబ్ నగర్లో పదమూడు వేలు, గద్వాలలో పదమూడు వేలు, మా మేడ్చల్లో ఆరు వేలు, రంగారెడ్డిలో ఇరవై నాలుగు వేల మంది ఉన్నారు. హైదరాబాద్ నగరంలో రెండు వందల ఎనభై ఐదు మందినే గుర్తించారు. ఇక్కడ ఇంకా ఎనభై మూడు వేల కుటుంబాలను పరిశీలించాల్సి ఉందని పౌర సరఫరాల శాఖ అధికారి తెలియజేస్తున్నారు. తుది పరిశీలన తర్వాత దాదాపు లక్ష కుటుంబాలకు కార్డులు జారీ చేసే అవకాశం ఉంటుందని సమాచారం. ఓకే ఫ్రెండ్స్, ఇది కొత్త రేషన్ కార్డులకు సంబంధించినటువంటి లేటెస్ట్ అప్డేట్. ఈ రేషన్ కార్డులకు సంబంధించి ప్రభుత్వం నుంచి ఎలాంటి కొత్త సమాచారం వచ్చినా కానీ ఆ విషయాన్ని ఉన్నది ఉన్నట్టుగా Antharnetra ఛానల్ మీకు వెంటనే తెలియజేస్తుంది. మీ మొబైల్లో ఈ సమాచారం రావాలి అంటే, మీకు తెలియాలి అంటే తప్పకుండా Antharnetra ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి. ధన్యవాదాలు.